తమకు జీవనాధారంగా ఉన్న వ్యవసాయ భూమిలోకి కొంతమంది పోనివ్వడం లేదని, తమకు ఆత్మహత్య చేసుకోవడానికి అనుమతించనంటూ మొగుళ్లపల్లి మండలం వేములపల్లికి చెందిన వృద్ధ దంపతులు జిల్లా కలెక్టరేట్ ముందు నిరసన తెలిపారు. భూపాలపల్లి జిల్లా మొగుళ్లపల్లి మండలం వేములపల్లికి చెందిన వృద్ధ దంపతులు సంధి సులోచన ప్రతాప్ రెడ్డికి గ్రామ శివారులోని 79 సర్వే నెంబర్లో 10 ఎకరాల భూమి ఉంది. కన్నాయిగూడెంలో ఎస్ఐగా విధులు నిర్వహిస్తున్న ఇనిగాల వెంకటేష్ తమ భూమిలోకి వెళ్లకుండా ఇబ్బందులకు గురి చేస్తున్నాడని వృద్ధ దంపతులు ఆరోపిస్తున్నారు. 3 సంవత్సరాలుగా అధికారులను గుప్పెట్లో పెట్టుకుని తమను తినడానికి తిండి లేకుండా అరిగోసలు పెడుతున్నాడని సంధి సులోచన ప్రతాప్ రెడ్డి కన్నీటి పర్యంతమయ్యారు. గతంలో ఆర్డీఓ, తహసీల్దార్, ఎస్ఐ ఫీల్డ్ ఎంక్వైరీకి వచ్చి పొలానికి బాట ఉందని చెప్పినా ఇనిగాల వెంకటేష్ తమను పొలంలోకి వెళ్లకుండా అడ్డుపడుతున్నాడని ఆవేదన వ్యక్తం చేశారు. ఇనిగాల వెంకటేష్ ఎస్ఐ కావడంతో స్థానిక పోలీసులు, రెవెన్యూ అధికారులు కూడా తనకే అండగా ఉంటూ మమ్మల్ని ఇబ్బందులకు గురి చేస్తున్నారన్నారు. తమ భూమిలోకి వెళ్లనివ్వాలని, లేదంటే ఆత్మహత్య చేసుకోవడానికి అనుమతించాలని కలెక్టర్ కార్యాలయం ముందు ఫ్లెక్సీతో నిరసన తెలిపారు.
పెళ్ళి. ఇగో ఇనిగాల వెంకటేషు, నరసింగపురం మాది, బండలకుంట శివారు, మిట్టిపల్లి శివారో మరి బండలకుంటో, కానీ ఇక నాకు ఇక టెన్షన్ మీద ఓటి దానికోటి అవుతలేదు. బండ్లకుంట్ల కల్లి బాట అది దారి పాత దారే, అది ఇప్పుడు కొత్తగా చేసింది అయితే ఏం లేదు. ఇప్పుడు వెంకటేషు జాబ్ అయిన సంధి మమ్మల్ని ఆగమాగం చేసి మేము 3 ఏళ్ళ సంధి పంట లేదు, పొలం లేదు, ఏది లేదు. 2 కరెంటు బాయిలు పడావా, ఓ బావి కాడిది మోటార్ ఎత్తుకపోయిళ్ళు, అట్లా పట్టించుకుంటలేరు, ఏది పట్టించుకుంటలేరు. మమ్మల్ని ఆగమాగం చేసి ఏం లేదు. మేము మందు తాగి సచ్చుడే. ఇప్పుడు 3 సంవత్సరాల సంధి మేము ఇంత తిప్పల పడి ఏడికంటే ఆడికి పోతాను. సరే చేస్తాం అంటాళ్ళు, ఆడికి పోయిందంటే 20 రోజుల దాకా రోజు పొద్దుగాల పోయి పొద్దుక దాకా కూర్చున్నా కానీ అత్తం రేపు అత్తం మాపత్తం అంటాళ్ళు. సారు ఈ సారు ఎమ్మెల్యే సాసుతో చెప్పిండు, ఏడానైనా కానీ అవుతుంది పోన్రి అంటాళ్ళు. ఆడికి పోయిందంటే చేస్తలేరు, మమ్మ నుంచి కాదంటారు. ఏడు ఈవేళ మమ్మ నుంచి కాదంటారు, గంత భయపడతాళ్ళు.
చెప్పమ్మా.
కన్నయ్యగూడెం ఎస్ఐ వెంకటేష్ మాకు 3 సంవత్సరాల సంధి, ఇనిగాల వెంకటేష్ మాకు 3 సంవత్సరాల సంధి పంట లేక ఏది లేక ఇబ్బంది పడతాం మేము. మేము ఏం లేదు, ఇంత ఉరేసుకొని చచ్చిపోవుడే కానీ మా బతుకు తెరువు ఏం లేదు.
హ్మ్.
3 ఏండ్ల నుంచి వెళ్ళి మమ్మల్ని ఇబ్బంది పెట్టి కేసులు కేసులు అన్నీ పెట్టి పంట పొలం లేక 3 సంవత్సరాల సంధి ఇబ్బంది పడతాం మేము.
ఇప్పుడు మీకేం కావాలమ్మా?
మాకు దారి కావాలి, మా దారి మాకు కావాలి. మాది పాత దారే, మాకు ఇప్పుడు మేము కొత్తగా ఏం కొట్లాడతలేము.